Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు దాసరి శివాజీ వైఎస్ఆర్సీపీలో చేరారు. దాసరి శివాజీతో పాటు వారి సతీమణి అనురాధ రెండు వందల మంది కుటుంబాలు మహిళలు యువత వైసీపీలో చేరారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారని, అంబేద్కర్ వారసులను గౌరవించాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని భావితరాలకు గుర్తుండే విధంగా విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి అని తెలిపారు. నాపై అభిమానంతో దాసరి శివాజీతో పాటు రెండు వందల కుటుంబాలు పార్టీలో చేరడం సంతోషంగా ఉందని, వారికి సముచిత స్థానం ఉంటుందని అన్నారు. శివాజీ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి మాల మహానాడు తరపున ఎప్పుడూ అండగా ఉంటామని అన్నారు. మాకు వెన్ను తట్టి ప్రోత్సహించే ప్రముఖ రియల్ ఎస్టేట్ వేముల చెన్నకేశవుల నాయుడు సహకారంతో పార్టీకి కష్టపడి పనిచేస్తామని, రాబోయే ఎన్నికల్లో ప్రతాపన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
జేజేలు జేజేలు రామిరెడ్డన్నా, నీకు జై కొట్టి వెంట నడిచే జనం చూడన్నా, ఆడపడుచుల నీ రాజనాలు అందుకో అన్నా, కావలి నియోజకవర్గ దమ్ము ధైర్యం నువ్వే అన్నా. బలబలె కావలి నియోజకవర్గ ముద్దు బిడ్డవు, తండ్రి కీర్తి పెంచిన తనయుడు నీవు, ఆ పొదలో ముందుండే ఆత్మీయుడవు నీవు, అందరి వాడై మనసున కొలువుంటావు. ఆ పొదలో ముందుండే ఆత్మీయుడవు నీవు, అందరి వాడై మనసున కొలువుంటావు. ప్రజా సంక్షేమం అభివృద్ధే నీ ధ్యేయం, ప్రజా సంక్షేమం అభివృద్ధే నీ ధ్యేయం, ఉదయించే అరుణంలా ఎదిగే నీ ప్రపంచనం. రామాయపట్నం పోర్టు తెప్పించిన చరిత నీది, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మించిన ఘనత నీది. రామాయపట్నం పోర్టు తెప్పించిన చరిత నీది, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మించిన ఘనత నీది. జేజేలు అరెరె జేజేలు చల్ జేజేలు జేజేలు ప్రతాప్ కుమార్ అన్న నీకు జై కొట్టి వెంట నడిచే యువత చూడన్నా, అందరి నీ రాజనాలు అందుకో అన్నా, కావలి నియోజకవర్గ దమ్ము ధైర్యం నువ్వే అన్నా అన్నా.
నా విరామం లేదు, నీకు విసుగన్నది లేదు, అలుపన్నది రాదు, వెనుకడుగన్నది తెలియదు. నిరంతరం ప్రజాసేవ మాత్రమే నీ లక్ష్యం, నిజాయితీ మంచితనం ఇవే నీకు సాక్ష్యం. నిరంతరం ప్రజాసేవ మాత్రమే నీ లక్ష్యం, నిజాయితీ మంచితనం ఇవే నీకు సాక్ష్యం. నాయకుడివి కాదు నీవు ప్రజాసేవకుడివి, నాయకుడివి కాదు నీవు ప్రజాసేవకుడివి, జనుల గుండెల్లో కొలువుండే ఆత్మబంధువువి. జగనన్న అండదండతో కదిలిన ధీరుడివి, వైఎస్ఆర్ పింఛన్లు ఇచ్చిన మా పెన్నిదివి. జగనన్న అండదండతో కదిలిన ధీరుడివి, వైఎస్ఆర్ పింఛన్లు ఇచ్చిన మా పెన్నిదివి. జేజేలు అరరర జేజేలు, హా జేజేలు జేజేలు రామిరెడ్డన్నా, నీకు జై కొట్టి వెంట నడిచే జనం చూడన్నా, ఆడపడుచుల నీ రాజనాలు అందుకో అన్నా, కావలి నియోజకవర్గ దమ్ము ధైర్యం నువ్వే అన్నా. అన్నా అర్ధరాత్రి ఆపదంటే కదలి వస్తవు నీవు, ఆపదలో ఆదుకునే ఆత్మీయుడవు. ఎవ్వరైనా ఎప్పుడైనా సమస్య అన్నదెక్కడైనా అన్నా అని అంటే చాలు వెన్ను దన్నుకుంటవు. ఎవ్వరైనా ఎప్పుడైనా.
కార్యక్రమాలు ఏదైతే ఆనాడు అంబేద్కర్ గారు ఆశించాడో, ఏదైతే సమాన హక్కులు కల్పించాలి మహిళలకు కూడా అని ఆలోచించాడో, అటువంటి కార్యక్రమాన్ని కూడా అంబేద్కర్ గారి బాటలో జగనన్న నడుస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా ఏ విధంగా మంచి చేస్తున్నాడో అటువంటి మంచి పట్ల ఈరోజు ఆకర్షితుడై పార్టీగా చేరడం నిజంగా చాలా సంతోషం. సముచిత స్థానం ఇవ్వటం తప్పకుండా జరుగుద్ది. తప్పకుండా సోదరుడు ఇతరులతో కలిసి ఈరోజు మా కుటుంబ సభ్యులుగా జాయిన్ అవటం చాలా సంతోషం. తప్పకుండా మనమంతా కూడా పేదవారికి మంచి చేద్దాం, పేదవారికి ఎప్పుడు కూడా సహాయపడదాం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమతం. కాబట్టి అటువంటి మంచి కార్యక్రమాలు చేసేదానికి ముందుకొచ్చిన శివాజీ గారిని, శివాజీ గారితో జాయిన్ అయిన రెండు వందల కుటుంబాలు లేదా ఇంకా చాలా మంది యువతను కూడా ముందు ముందు మన పార్టీలో చేపడుతున్నాడు. అటువంటి శివాజీకి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు సెలవు తీసుకున్నాను.
నాకు మీ నుంచి ఏమి నేను ఆశించనన్నా, నాకు మీరు చేయాల్సింది ఒకటి, ఒక్క ప్రచారం ఉదయం ఇవ్వండి, ఒక్క మైక్ ఇవ్వండి అన్న. అర్ధరాత్రి పూట వరకు మా పల్లెలు జరిగేటటువంటి బాధల సమస్యలు రేపు రాబోయే రోజుల్లో పసుపు జెండా వస్తే మనం అగాధం లేకపోతాము. ఇదిగో ఈ పులుగు జెండా పెట్టుకోండి, జగనన్న నమ్ముకోండి. తండ్రి లేకపోయినా పదహారు నెలలు అక్రమంగా జైల్లో పెట్టినా ఒంటరిగా వచ్చాడు. జెండాలు జట్టు కట్టి ఈ రోజు అన్ననే తొక్కాలని చూస్తుంది. జగనన్న మా గుండెల్లో ఉన్నాడు, అదే మా అజెండా.
అదే మా ఎజెండా. ఈ ఎజెండాతో మేము నిత్యం ప్రయాణిస్తామన్నా, నిత్యం మేము ఉంటాము. ఈ రోజు నన్ను పిలిచి ఈ రోజు కండువా ఇచ్చిన అన్న కేశవులన్న, అలాగే సావాలన్న, అలాగే మా వార్డు ఇన్ఛార్జి రాజేష్, పుణ్యతి కావ్యన్న, మా టౌన్ ప్రెసిడెంట్ శివకుమార్ అన్న, మా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ ప్రసన్న అన్న, గంధ ప్రసన్న అన్న, పండితి కావ్యన్న, ఇంకా మిత్రులారా నాకు తెలియదు కాబట్టి ఈ రోజు పార్టీలకు వచ్చా కాబట్టి ఈ రోజు నేను చిన్నపిల్లవాడికి వచ్చా, పసిబిడ్డకి వచ్చా, మీ సమక్షంలో వస్తున్నా, మీకోసం వస్తున్నా. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం, అన్నని గెలిపిస్తాం, ఇక్కడ ప్రతాపాన్ని గెలిపిస్తాం. గెలిపించడానికి నేను సిద్ధం, మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? నమస్కారం.